ఇష్యూస్ అవటం వల్ల దాన్ని వద్దనుకున్నా. కానీ మళ్ళీ ఇప్పుడు కలవలేకపోతే ఇనిషియల్గా ఒక అడుగు వేస్తే తర్వాత వాడు బొత్తోడు అన్నాడు, నెక్స్ట్ నాగసారి వాళ్ళు అన్నారు నెక్స్ట్ sathupalli పెడదామని. ఈ మా అడుగు అనేది మీరు పరిగెత్తడానికి ఉపయోగపడుతుందని భావిస్తా ఉన్నాం. ఇక్కడ చెప్పిన ప్రతి ఒక్కరు కూడా సరే క్రికెట్ సంబంధించి చెప్పారు, కానీ ఆ క్రికెట్కి మూలాలైన ఫిట్నెస్, ఎందుకంటే ఈ ఫిట్ లేకపోతే దయాకర్ గాడు వచ్చాడు గ్రౌండ్కి. దయాకర్ గాడు వస్తే వాడు ఫస్ట్ బ్యాట్ పట్టుకున్నాడు. నీవు నువ్వు నాలుగు రౌండ్లు వేస్తేనే తప్ప నీకు బ్యాట్ ఏంటంటే వాడు అతి కష్టం మీద వాడికి చెడ్డ చిరాకు ఏంటంటే గ్రౌండ్లో పరిగెత్తడం. వాడిని నా వల్ల కాదని అంటాడు వాడిని కూడా. ఎందుకంటే ఆ ఫిట్నెస్ ఆ రోజున చేయించింది కాబట్టి ఫిఫ్టీ ప్లస్లో ఉన్నా కానీ ఈరోజు అందరూ కూడా మంచి యంగ్స్టర్ లాగా కనిపిస్తూ ఉన్నారు. అది చాలా సంతోషం. మీరు కూడా మీరు ఎక్కడైనా ఎక్స్పీరియన్స్ చెప్పినప్పుడు మీ పిల్లల దగ్గర కానీ మీ సొంత పిల్లల దగ్గర కానీ మీరు టీచర్ కాబట్టి మీ స్కూల్లో పిల్లలు చెప్పినప్పుడు ఎవరినో రోల్ మోడల్స్ చెప్పాల్సిన పని లేదు, మనమే చెప్పుకోవచ్చు. మనమే రోల్ మోడల్స్, ఇంకెవరు అవసరం లేదు. మీరు చెప్పండి ఖచ్చితంగా. ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు పిల్లలు అందరూ కూడా ఎట్లా ఆడుతున్నారంటే క్రికెట్ అంటే నెట్స్లో పోయి ఆడుతున్నారు. అది తీసుకొచ్చి పేరెంట్ వీడియో తీసి మావాడు బ్రహ్మాండంగా ఆడుతున్నారంటే నెట్స్లో ఎప్పుడైనా ఆడతారు, నెట్స్లో ఎప్పుడైనా ఆడతారు. ఎందుకంటే విత్ ఇన్ the compound అక్కడ వరకే కనిపిస్తూ ఉంటుంది, అది ఎట్లయినా ఆడచ్చు దాంట్లో. కానీ ఓపెన్గా ఆడేవాడు మనగాడు, ఓ టోర్నమెంట్ ఆడేవాడు మనగాడు. నువ్వు నెట్స్లో ఎట్లన్నా కొడతారా? ఎందుకంటే నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ సెలక్షన్ కమిటీకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కడు కూడా ఫోర్స్ చేస్తూ ఉంటాడు. అరే మావాడు చూడరు ఎట్లా ఆడి నన్ను వీడియో చూపిస్తూ ఉంటాడు. ఈ నాకు ఈ వీడియో ఇక్కడ ఆడను, టీం తీసుకెళ్ళాం హైదరాబాద్. తీసుకెళ్ళిన తర్వాత ఇక్కడ మన ఈ నెట్స్లో కొట్టేవాళ్ళ ఆ టర్ఫ్ వికెట్ వేసి కొడతా బొమ్మ బొమ్మలు వేసి వస్తానే బాల్. ఎవరు ఆడలేకపోయింది. సెలక్షన్ ఇద్దామన్నా కానీ కూడా ఆడలేకపోయింది. అట్లా మీరు పిల్లలకి ఫస్ట్ మీరు మీరు ఎవరైనా టీచర్స్ ఉండేవాళ్ళు, ఎవరైనా ప్లేయర్స్ గా రేపు పొద్దున్న సెలక్షన్కి వచ్చినప్పుడు అయినా కానీ ఫిట్నెస్ నేర్పండి ఫస్ట్ పిల్లలకి. ఫిట్నెస్ నేర్పితే బాగుంటుంది. ఫిట్నెస్ ఉంటేనే పిల్లలు బాగుంటారు. ఇంక ఇక్కడికి వచ్చేటప్పటికి చాలా అంటే చాలా విషయాలు చెప్పాలని ఉంది కానీ మరి ఇప్పటికే నాలుగు బాబు నాలుగున్నర అయింది. ఒక్కొక్కటి గురించి ఒక్కొక్కటి చరిత్ర చెబుతాను నేను. ఒక్కొక్కటి గురించి ఒక్కొక్క చరిత్ర నాకు పోతాడు అంటావు. అంటే క్రికెట్ గురించి అంటే మస్తు కామెడీ, మంచి కామెడీ చెబుతా ఒకటి. నేను కృష్ణారావు మేము వేమ్స్ టోర్నమెంట్ పోయినాం. వేమ్స్ టోర్నమెంట్ అయితే కృష్ణారావులో నాకు దొడ్డికి వస్తుందా ఎట్లనే అన్నాడు. ఏమో నాకు కూడా వస్తుందా అని మేమిద్దరం అది ఊరు చివర టోర్నమెంట్, ఊరు చివర. సరే లాస్ట్ ఒక బావి దగ్గర పోయి చూసుకున్నాం. బావి ఉంటే నీళ్లు ఉన్నాయి. మరి దాంట్లో నుంచి నీళ్లు కావాలిగా, నీళ్లు వాడాలి దాంట్లో నుంచి. ఎట్లనే ఒక మొత్తం మీద ఒక సూపర్ కవర్ కట్టుకున్నాం. మరి సూపర్ కవర్ని బావిలోకి వేయాలిగా. ఎట్లనే ఒక తాటి మట్ట చేయించింది, దాన్ని అటు పెట్టి పెట్టి లోపల పెట్టు. అది పెడితే అది మునగట్ల. దాంట్లో రాయేసి రాయేసి మొత్తం మీద అయితే దాంట్లో నీళ్ళు అన్ని నింపి నీళ్ళు నింపేసి నింపిన తర్వాత ఇద్దరం కూర్చున్నాం. ఒక చెట్టు కాలం తీసిన సంచిని చెట్టు కాలం అంటే మీరు ఇప్పుడు దాకా బోర్గా ఫీల్ అయిన సరదా కోసం చెప్తానా. ఎలా తీసిన తర్వాత సరే ఇద్దరం కూర్చొని అయిపోయిన తర్వాత దానికి బొక్క పెట్టిన చూడండి, మా తెలుగు తక్కువతనం, బొక్క పెట్టి కింద పెట్టిన బొక్క నేను కొంత మీకే బొక్క పెట్టి నేను కట్టుకున్న తర్వాత ఎవరు ఏమన్నా కాలేదంటే కృష్ణారావు నీళ్ళన్నీ అయిపోతాయి, నీళ్ళు మొత్తం అయిపోతాయి. ఇక మళ్ళీ ఆ పాలు తిరిగి కోసం ఊరంతా ఎక్కిన ఊరి చివరి ఏడ దొరుకుతుందో దొరకనే దొరకలా. లాస్ట్కి ఏదో ప్రత్యామ్నాయ ఏర్పాటు చేసిన చెప్పకూడదు కానీ ప్రత్యామ్నాయ ఏర్పాటు చేసుకున్నాం. అంటే ఇప్పుడు ఇలాంటి వేరే వాళ్ళకి చెప్పలేదు. ఏడంటే ఇలాంటి ఆకులేదు దొరికినారు.